ప్రస్తుతం మనం జవహర్ నగర్ మున్సిపాలిటీ పరిధిలోని దేవేంద్ర నగర్లో ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు పూర్తిగా సుమారు 5 ఇండ్ల వరకు కూడా పూర్తిగా నేలమట్టం చేసిన సిచ్యువేషన్స్ అయితే ఇక్కడ చూడొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే నివాసితులు ఉన్నారో వాళ్ళు పూర్తి మొత్తంలో కూడా రోజువారీ పూర్తి చేసుకుంటూ వాళ్ళ జీవనం అయితే కొనసాగిస్తుంటారు. మనం చూడొచ్చు అంటే ఇక్కడ వాళ్ళకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా చిన్న చిన్న పిల్లలు ఉన్న ఇంట్లను సైతం వాళ్ళను ఇంట్లో నుంచి గట్టి వేసి మొత్తం పూర్తి ఇల్లు మొత్తం కూడా పూర్తి మొత్తంలో ధ్వంసం చేసిన పరిస్థితులు అయితే ఇక్కడ మనకు కళ్ళ కట్టినట్టు కూడా కనబడుతున్న పరిస్థితులు మనం చూడొచ్చు. ఇంటితో పాటు పక్కనే ఉన్నటువంటి వాష్రూమ్స్ కూడా పూర్తి మొత్తంలో డ్యామేజ్ చేసి వాళ్ళను బయటికి వెళ్ళని సిచ్యువేషన్స్ అయితే ఇక్కడ కల్పించినట్టయితే ఇక్కడ మనకు అర్థమవుతుంది. అంటే వాళ్ళు మరి ఆక్రమణంగా నిజంగానే కట్టుకున్నారా అంటే ప్రభుత్వాలు అయితే ఇప్పుడు మనం చూడొచ్చు. ఇక్కడ ఒక విజువల్స్ అయితే మనం చూడొచ్చు. మొత్తం ఇంటికి కూడా గోడ కూడా వాళ్ళ డోర్ నెంబర్ కూడా ఇక్కడ ఉన్నట్టు కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు. అంటే వీళ్ళు అక్రమంగా కట్టించుకున్నారనే నెపంతో అయితే వీళ్ళ ఇల్లు మొత్తం కూడా డ్యామేజ్ చేశారు. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి అదైతే ఎలక్ట్రిసిటీకి సంబంధించిన వీళ్ళకు అన్ని పర్మిషన్స్ ఉన్నాయి, వాళ్ళకు కరెంట్ సప్లై ఉంది, అదేవిధంగా గ్యాస్ సప్లై ఉంది, ఇంటికి కావాల్సిన సమకూర్చాల్సిన ఉన్నటువంటి ప్రభుత్వం ప్రతి ఒక్కటి కూడా ఇస్తుంది. అట్లాంటి సమయంలో మాకు అక్రమంగా మేము ఎట్లా కట్టుకున్నట్టు అవుద్ది, మాకు ప్రభుత్వ అధికారులే మాకు ఉండమని ఇక్కడ ల్యాండ్స్ ఇచ్చారు, అదేవిధంగా అన్ని రకాల పర్మిషన్స్ ఇచ్చిన సమయంలో మాకు ఎట్లా అసలు అక్రమంగా ఎట్లా కట్టుకున్నట్టు అయింది, మమ్మల్ని అక్రమంగా కట్టుకున్నారనే ఉద్దేశంతో మమ్మల్ని కూడా పూర్తి పోలీసులు కావచ్చు, రెవెన్యూ అధికారులు కావచ్చు, పూర్తి మొత్తంలో మమ్మల్ని బయటికి గెంటేసి బలవంతంగా మా ఇల్లు కూలగొట్టిరు. మా ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు కూడా పూర్తిగా ధ్వంసం చేసే పరిస్థితులు అయితే ఇక్కడ చేసినట్టయితే వీళ్ళు చెప్తున్న పరిస్థితులు. మొత్తానికి వాళ్ళ ఇంట్లలో చిన్న చిన్న పిల్లలు అంటే 3 నెలల పిల్లలు కావచ్చు, 4 నెలల పిల్లలు కావచ్చు, ఈ ఏడాది లోపు ఉన్నటువంటి చిన్న చిన్న పిల్లలు కూడా వాళ్ళని ఇంట్లో నుంచి బయటికి లాగేసి మరీ ఇల్లు కూలగొట్టినట్టయితే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే నివాసితులు అయితే చెప్తున్న పరిస్థితి. అంటే వాళ్ళకి చాలా ఏండ్లుగా ఇక్కడ నివాసితులై ఉన్నారు, వాళ్ళకి కావాల్సినటువంటి గుడిసెలు ఏర్పాటు చేసుకున్నారు. ప్రభుత్వం తరఫున ఇచ్చేటువంటి మాకు ఇందిరమ్మ ఇండ్లే ఇప్పటి వరకు అందలేదు. పైగా మా మీద దౌర్జన్యం చేస్తూ మా ఇండ్లు కూడా మొత్తంగా కూలగొట్టిన పరిస్థితి వల్ల మేము రాత్రి కూడా దిక్కుదోచని స్థితిలో అర్ధరాత్రి కూడా బయట మహిళలతోటి బయటనైతే గడిపిన పరిస్థితులు అయితే ఉన్నాయని ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు అయితే చెప్తున్నారు. అంటే చాలాసార్లు పాము కాట్లతో పాటు తేలుకాట్లు కూడా వీళ్ళకు ఎదురైన పరిస్థితులు ఉన్నాయి. ఈ అర్ధరాత్రి కాదు, ఈ రానున్న రోజుల్లో కూడా మేము ఏ విధంగా బతకాలి, ప్రభుత్వం నుంచి మాకు ఎలాంటి ఆధారం లేదు. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మానసికంగాను ఇటు ఆ బూతులతో కూడా మమ్మల్ని తిట్టిన పరిస్థితులు ఉన్నాయని ఇక్కడ ఉన్నటువంటి మొత్తం కూడా చెప్తున్న పరిస్థితులు.
మా చిన్న చిన్న పిల్లలు ఉన్నారన్న, మాకు ఉండడానికి కూడా ఉన్న ఇల్లు కూడా కూలగొట్టిండ్రు. ఇగో ఎండలో జ్వరం వస్తుంది, ఆ గుడిసె వేసుకుంటే ఏమేమో వస్తున్నాయి, అది కూడా కూలగొడుతుండ్రు. మేము ఎట్లా ఉండాలి మరి ఈడ?
ఈ చిన్న పిల్లల్ని చూసిర్రు అధికారులు.
వాళ్ళు చూసినా వాళ్ళకేం అసలు కనికరమే లేదు అసలుకి. మీరు పోయి నీడకి నిలబడండి అంటుండ్రు. తర్వాత మాకు ఏడైనా జాగా చూపిండంటే కూడా చూపిస్తలేరు, ఎట్లనో వెళ్ళిపోతుండ్రు. వాళ్ళకి పిల్లలు లేరా? వాళ్ళకి 3 సంవత్సరం 2 సంవత్సరాలు అవుతుంది మా ఇల్లు కట్టి, ట్యాక్సులు అన్నీ వచ్చేసినాయి, బోర్ బిల్ వచ్చింది, మా కరెంట్ బిల్ వచ్చింది, అన్నీ ఉన్నా సరే కూలగొట్టిండ్రు. ఆ బేస్మెంట్ 5 సంవత్సరాలు అయ్యి దాని మీదైనా ఇల్లు వేసుకుందాం అనుకుంటే అది కూడా కూలగొట్టిండ్రు ఇన్ని సంవత్సరాల తర్వాత. ఇంకేం చేస్తాం అన్న? ఇగో టెంపరవరీగా ఇగో కవర్ కప్పుకోవడానికి కూడా పైసలు లేవు మా దగ్గర.
అది కూడా కూలీ చేస్తేనే మాకు తిననీకి వస్తుంది. ముగ్గురు ముగ్గురు పిల్లలు అయినరు, ఆడబిడ్డలు అయినరు. ఏం చేస్తామన్నా, వాళ్ళకంతా కూడా కనికరం లేదు అసలుకి.
రాత్రి అంతా ఎక్కడ ఉన్నారమ్మా మరి?
రాత్రంతా బయటనే పట్టుకున్నాం. ఇగో ఎండలో ఎట్లా నిల్చున్నాం మీరు చూసలేరా అన్న? ఇగో మా పరిస్థితి చూడండి. ఇగో చుట్టుపక్కల ఏమేమో ఉన్నాయి, ఏమొచ్చి ఏం కరుస్తుందో కూడా తెలియదు. పెట్టడానికి పైసలు కూడా లేదు మా దగ్గర.
ఇప్పుడు ఎక్కడ వండుకుంటున్నారు, ఎక్కడ పిల్లల్ని పడుకోబెడుతున్నారు? ఇబ్బంది కదా.
ఇగో ఈ ఎండల్లోనే ఇగో బయటనే, ఇక ఇప్పుడు టెంపర్వరీగా అయితే ఇప్పుడు కవర్ తెచ్చి కప్పుకున్నాం అంతే, ఇంకా బయటనే ఇగో.
ఓకే అమ్మ, మీరు చెప్పండి, ఎట్లా పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు?
చిన్న చిన్న పిల్లలు అంటే ఇంతకుముందు మేము ఇల్లు కట్టుకున్నాం, తీసుకుంది ఒక 4-5 సంవత్సరంలో అవుతుందన్న. అది మంచినీళ్ళు వచ్చింది, ట్యాక్స్ వచ్చింది, అది మీటర్ వచ్చింది, అన్నీ వచ్చింది. రూమ్లు కట్టుకున్నా, ఎన్నిసార్లు కట్టుకున్నా అన్నిసార్లు కుల్లగొడుతూనే ఉన్నారు. పిల్లలు వచ్చి పిల్లలకు ఆ ప్రాబ్లం ఉంది, ఆ బండ్లను చూస్తే ఏడుస్తారు, వాళ్ళకు స్ట్రోక్ ఉందన్నా పట్టించుకుంటలేరు. ఎందుకంటే ఆ పిల్లలు ఉంటే ఏం చేయాలి, మీకు తీసుకోవద్దని అన్నారు కదా, కట్టుకోకూడదన్న అన్నాం కదా. అంటే సరే మేము ఎట్లా బతకాలన్నా చూపియండి, మాకు ఏదో ఒక స్థలమైనా చూపియండి అంటే, మీ ఇంతకుముందు ఏడున్నారు, ఆడపోయి కూర్చోండి, ఆడపోయి నిలబడండి అంటుండ్రు. మరి మేము ఎట్లా ఏంది అసలు ఎట్లా బతుకోవాలంటే అది మీకు తెలుసు, ఎందుకు వచ్చిండ్రు అని అంటారు. ఏదో ఆహా చేయబట్టి పక్కన నిలబడి కుల్లగొట్టని వెళ్ళిపోతారు, కుల్లగొట్టేసి వెళ్ళిపోతారు.
అంటే ఈ చిన్న చిన్న పిల్లల్ని చూసి కూడా వాళ్ళకి ఏం బాధ అనిపించలే? కూలగొట్టేసిర్రా? ఏమనిపించింది ఆ టైంలో మీకు?
ఏమనిపించింది, ఏడుపు వచ్చిందన్న. ముగ్గురు ముగ్గురు పిల్లలు, మాకు బుట్టకు చేస్తే తినడానికి వస్తుంది, లేకుంటే లేదు. మా వాళ్ళు ఒక్కరొక్కరే చేస్తారు. ఈ పాపలను మా ముఖం చూడండి అన్న ఒక్కసారి. లోపల ఉన్న పాప అయితే ఒక నలుగురు మందులు వస్తే అసలు ఒక 2-3 మనుషులు వస్తే భయపడి అట్లనే కింద పడిపోతుంది. ఆమెకు ప్రాబ్లం ఉంది, ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదన్న.
ఎట్లా ఎక్కడ ఉంటారమ్మా మరి ఇప్పుడు?
ఈ ఎండకుంటాం, ఈ ఎండ మీద ఆ మంచం మీద పండుకోబెడతాం, ఇట్లనే ఎండలోనే కూర్చుంటామన్న.
ఎండాకాలం ఇబ్బంది అయింది కదా ఎండకి.
ఇబ్బంది అంటే వాళ్ళకి తెలుస్తలేదు కదన్నా, వాళ్ళకి తెలుస్తలేదు. పిల్లలు ఉన్నారు అని కాళ్ళ మీద పడినా వాళ్ళకి కనికరం వస్తలేదు.
కాళ్ళ మీద కూడా పడ్డరా?
పడ్డాం.
వాళ్ళకు కూడా పిల్లలు ఉంటారు, వాళ్ళకు కూడా తెలిసి ఉంటుంది కదా బాధ.
అట్లా చెప్తే మీరా మాకు చెప్పడానికి, పాప పుణ్యాల గురించి మీరు మాట్లాడితే మాకు తెలుస్తా అంటున్నారు.
అంటే మీరేం చేసారు పాపం మరి పాప పుణ్యాల గురించి మీరు మాట్లాడడం?
మేము అట్లనే అంటామంటే ఏమంటున్నారు, ఏమంటలేరన్న. మీరు ఫస్ట్ పక్కకు జరగండి, మేము కుళ్ళగొట్టుకుని వెళ్ళిపోతాం అంటారు.
ఏం అడుగుదాం అనుకుంటున్నావు ప్రభుత్వాన్ని?
ఏం అడగాలంటే ఇంకా వాళ్ళకే తెలుసు, మేము ఏం అడగాలన్నా.
చాలా మంది పోలీసు వచ్చింది సార్, చాలా చేస్తున్నారు. ఇగో ఇప్పుడు నుంచి కాదు, చాలా చాలా రోజులు మేము ఉంటున్నాం, 5 సంవత్సరాలు ఉంటున్నాము. ఒక్కసారి ఇట్లా కట్టుకున్నామంటే ఇల్లు నెక్స్ట్ మళ్ళీ రోజు వచ్చి కూలగొడుతున్నారు సార్. ఇట్లా
ఎంతమంది వచ్చారు మొత్తం అధికారులు?
అధికారులు చాలా మంది వచ్చారు, మున్సిపాలిటీ వాళ్ళు కూడా వచ్చారు సార్, అందరు వచ్చారు సార్.
ఏమైనా పేపర్స్ ఉన్నాయా మీకు?
మాకు పేపర్స్ ఉన్నా కూడా వాళ్ళు పట్టించుకుంటలే. మాకు కంప్లైంట్ వస్తుంది, రోజు ఒక కంప్లైంట్ వస్తుంది, ఇక్కడ నుంచే వస్తుంది. వాళ్ళ పేర్లు చెప్పడంటే చెప్తలేరు సార్. పేర్లు అడుగుతున్నాం, అంతా అడుగుతున్నాం అని చెప్తలేరు. ఇక్కడ నుంచి వస్తుంది, మాకు కంప్లైంట్ వస్తుంది, మీరు ఏం చేస్తున్నారు అని చెప్తే మేము వాళ్ళ పేర్లు వాళ్ళకి అడుగుతాం, వాళ్ళ కాళ్ళ మీద పడతాం, వాళ్ళ పడి మళ్ళీ చెప్తామంటూ కూడా వాళ్ళు పట్టించుకుంటలేరు, వినిపించుకుంటలేరు.
వినిపించుకోలే అసలే. ఎంతమంది వచ్చిర్రు అంటారు అధికారులు, పోలీసు మొత్తం కలిపి?
ఒక వ్యాన్ వచ్చింది సార్ పోలీస్ది, జీప్ వచ్చింది పోలీస్ది, అంత చాలా మంది వచ్చారు.
ఏమి ఇల్లు ఉండే ఇక్కడ మొత్తం కూడా రేకులతోటి ఉండేనా, బిల్డింగ్ కట్టి ఉండేనా?
బిల్డింగ్ ఏం లేదు సార్, చిన్నగా ఇట్లా ఇల్లే కట్టుకుని ఉన్నాం మేము, బిల్డింగ్ ఏం లేదు. ఇక్కడ ఇల్లే కట్టనిస్తలేవు, ఇంకా బిల్డింగ్ ఏడ కట్టిస్తారు సార్. మరి మేము 5 సంవత్సరాల సైడ్ ఉంటున్నాం.
ఎన్నేళ్ళ నుంచి ఉంటున్నా? ఇక్కడ ఏ ఊరు నుంచి వచ్చారు? ఇక్కడ మహబూబ్ నగర్ నుంచి వచ్చిరమ్మా.
మేము మహబూబ్నగర్ నుంచి వచ్చినాం సార్. అవును,
ఇప్పుడు ఎంత కట్టిర్రు మొత్తం ఇల్లు అంతా? ఎంత డబ్బులు ఖర్చు అయినాయి?
మస్తు 5 లక్షలు కట్టడానికి ఇచ్చినాం సార్. కానీ ఇంకా ఉంటుంది అని చెప్తున్నారు, కానీ ఉంటుంది కదా సార్ అది.
5 లక్షల కంటే ఎక్కువనే ఉంటుంది. అంటే కొంత టైం ఇస్తారు కదా, ఒకవేళ కూల కొట్టాలనుకుంటే ఈ టైంలో కాల్ చేయండి మేము కూల కొడతామని చెప్తారు కదా.
ఎక్కువనే అట్లా ఏం చెప్తలేదు సార్. వస్తున్నారు సడన్లో వచ్చి మళ్ళీ సడన్లో వెళ్ళిపోతున్నారు సార్. సడన్లో మార్నింగ్ నిన్న 10కి వచ్చి సార్, 12 వరకు ఉన్నారు.
ఏ టైంకి వచ్చారు?
ఇక్కడ ఉండి మరీ వెళ్ళింది సార్ 12 వరకు.
12 వరకు కూల కొట్టిరా మొత్తం?
12 వరకు.
ఇంట్లో సామాన్లు అన్నీ కాల్ చేసే టైం అని ఇచ్చిరా మరి?
వాళ్ళు ఏమంటున్నారు, మేము కూల కొడితే వేరే ఉంటారు, మీరంతలా తీసుకోండి అని వాళ్ళు అంటున్నారు. అందుకని మేమంతలా మేము తీసుకున్నాము.
మరి పేపర్ చూపెట్టినా కూడా ఏం రెస్పాన్స్ కాలే, ఎందుకు పేపర్స్ కాదట్నా?
చూపేసినా మరి తీసి పడేస్తున్నారు. ఏమో తీసి పడేస్తున్నారు, మాకు కంప్లైంట్ వస్తుంది, ఇక్కడ నుంచే కంప్లైంట్ వస్తుంది అని చెప్తున్నారు సార్.
ఇప్పుడు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా అంటే రేవంత్ రెడ్డి కూడా అక్కడి నుంచే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిది. మరి ఆయన నుంచే ఇట్లాంటి మహిళలు ఇంత ఇబ్బందులు పడుతున్నారు కదా, ఏం చెప్తావు ఆయనకి ఈ విషయంలో?
ఏం చెప్పలేం సార్. ఇగో మంచిగా మాకు ఇల్లు ఇక్కడ జాగా ఉంది, మేము అక్కడ మాకు అక్కడ ఏం లేదు సార్, ఇక్కడే జాగా తీసుకున్నాం, ఇక్కడే ఉండాలనుకుని వచ్చినాం సార్. ఇంకా ఇల్లు అయ్యి మాకు కూలగొట్టకుండా చేస్తే మంచిది సార్ అది.
ఓకే అమ్మ, ఇప్పుడు ఇల్లు కూలింది కదా, ఎక్కడ ఉంటున్నారు మరి ఇప్పుడు?
ఇగో రేకులు వేసుకొని ఉంటున్నాం సార్.
రేకులు వేసుకొని ఉంటున్నారు.
అవును, రేకులు వేసుకొని ఉంటున్నాము.
ఇప్పుడు వేరే ఏం ఆధారం లేదా మీకు మరి ఇల్లు ఏదన్నా?
వాళ్ళ ఏం లేదు సార్, ఇల్లు అయితే ఏం లేదు సార్ మాకు.
మరి మీరు మీకు అమ్మిన వాళ్ళకన్నా చెప్పిర్రు ఇట్లా కూలగొట్టిర్రు అని?
వాళ్ళకి చెప్పినా కూడా వాళ్ళు మాట్లాడుతున్నా కూడా వాళ్ళు ఏం పట్టించుకుంటలేరు. అట్లా తీసి చిన్న చిన్న పిల్లలు ఉన్నా కూడా తీసి బయటికి పడేస్తున్నారు పోలీస్ వాళ్ళు.
పట్టించుకుని
వాళ్ళు పట్టించుకోకుండా మనుషులు కూడా చూస్తలేరు, అట్లా తీసి పడేస్తున్నారు. కాళ్ళ మీద కూడా పడినా వదులుతలేరు, అట్లా చేస్తున్నారు.
పిల్లల్ని కూడా పడేస్తున్నారు బయట.
ఆ పిల్లల్ని కూడా పడేస్తున్నారు సార్.
ఏమన్నా తిట్టిర్రా? లాంగ్వేజ్ ఏమన్నా బూతులు గిట్ల ఏమన్నా మాట్లాడు?
ఏం తిట్టలే కానీ తీసి పడేస్తున్నారు. మీరు బయటికి వెళ్ళండి ఫస్ట్, కూల కొడతాం, బయటికి వెళ్ళండి, మాకు కంప్లైంట్ వస్తుందని చెప్తున్నారు సార్.
అంతే ఇక ఏం చేయకుండా మొత్తం ఖాళీ చేపించి కూలగొట్టిర్రా?
అవును సార్.
ఏం చెప్తావు ప్రభుత్వానికి ఈ విషయంలో?
నేనైతే ఏం చెప్పలేను సార్. ప్రభుత్వంలో మాకు మంచిగా ఇల్లు అయ్యి మంచిగా ఇగో పేదవాళ్ళం మేము చేసుకునే వాళ్ళము, కూలి చేసుకొని బతికే వాళ్ళము, పేదవాళ్ళం ఉన్నాం సార్ మేము.
ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళలో మీరు ఏమైనా ఇల్లు పెట్టుకున్నారా మరి?
పెట్టుకున్నా కూడా రాలేదు, ఏం దాన్ని బట్టి ఏం రాలేదు సార్, మాకు ఏం రాలేదు.
ఏం రాలేదు, అసలు ఏం జరిగిందన్న? నిన్న చాలా వరకు ఇక్కడ అధికారులు వచ్చి కూడా మొత్తం కూల్చివేతలు జరిగింది అంటున్నారు. మరోపక్క చూసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి నివాసితులు ఎవరైతున్నారో మాకు చాలా అన్యాయం జరిగింది, మా ఇల్లు కూలగొట్టిర్రు, మేము ఎక్కడ పోయి బతకాలని చాలా వరకు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏం జరిగిందంటే?
అన్న మేమైతే డబ్బులకే కొన్నాం, మేము కబ్జాలు చేసేంత మాకు స్తోమత లేదు. ఆ కబ్జాలు చేసేంత స్తోమత ఉంటే మేము ఇండ్లు కట్టుకొని దాదాపుగా వాళ్ళకి పైసలు ఇచ్చి, మాకు ఉన్నదే లేదు వాళ్ళకి పైసలు ఇచ్చి మా ఇండ్లలో మేము ఉండేటోళ్ళం. మాకు ఆ స్తోమత లేకనే ఆ సంవత్సరాలు సంవత్సరాలు చిట్టీలు కట్టుకొని రూపాయి రూపాయి కూడా పెట్టుకొని ఫ్లాట్ కొనుక్కున్నాం. ఆ ఫ్లాట్ కొనుక్కున్న దానిలో కట్టే స్తోమత లేకనే గుడిసెలలో బతుకుతున్నాం. దాదాపు 2-3 సంవత్సరాల నుంచి చూస్తున్నారు. ఆరాయగుట్ట ఆయన వచ్చినప్పుడు కూడా ఇప్పటికి 10-12 సార్లు వచ్చిండు, చూసిండు. ఏ రోజు మాకు కనీసం నువ్వు ఇల్లు కాల్ చేయి, ఇది గవర్నమెంట్ జాగాని ఏ రోజు చెప్పలేదు. సడన్గా వచ్చిర్రు, 30-40 మంది పోలీసులు వచ్చారు, వాళ్ళంతా వచ్చారు. ధనధన ఉన్నాయి లేని అంత పిల్లల్ని ఉన్నోళ్ళని అందరినీ బయటపడేసినాం.
అంటే నిజంగా ఆక్రమణ చేసినా కూడా నోటీసులు ఇచ్చి ఖాళీ చేయమని టైం కూడా ఇస్తారు కదా, అట్లా ఏమైనా ఇచ్చిర్రా?
టైం కాదు, కనీసం మనిషికి మా కళ్ళ ముంగనే తిరిగిండు, మనిషికి ఇదే ఇక్కడనే తిరిగిండు. ఇంతకుముందు ఇక్కడ రూములు కడితే రూములు కూడా కూలగొట్టిర్రు, అప్పుడు కూడా చెప్పలేదు.
ఓకే.
గుడిసెలు వేసుకుని ఇంకా రూములు కూలగొట్టినా ఇంకా ఇప్పుడు మాకైతే వేరే కాడ అయితే మాకేం లేదు, బతికింది ఈయన్ని. అప్పటికెళ్ళి మాకు కబ్జాలు చేయాలనుకుంటే ఈ పాటికి మేము కబ్జాలు చేసుకొని మేము ఉండేటోళ్ళం, వేరేటోళ్ళం రానిచ్చేటోళ్ళం కాదు. లేని వాళ్ళు సరే రూపాయి రూపాయి కూడా పెట్టుకొని కొనుక్కున్నాం కదా, సరే ఉందాం, ఈ రోజు కాకపోతే రేపు అయితే నమ్మకంతో ఉన్నాం. రూములు కట్టుకున్నా కూడా కూలగొడుతారు కదా అని అదే గుడిసెలలో బతుకున్నాం. 2-3 సంవత్సరాల నుంచి గుడిసెలలోనే ఉన్నాం. ఒక్క రోజులో వచ్చి చేసి సడన్గా వచ్చి ఉన్న పిల్లల్ని అందరినీ రోడ్డు మీద పడేసి చేసి కాల్ చేయాలి, ఇది గవర్నమెంట్ జాగా అంటే గవర్నమెంట్ ఇవ్వండి, గవర్నమెంట్ ప్రజలు గవర్నమెంట్ కాదా, ప్రజలది కాదా గవర్నమెంట్, వాని ఇష్టానికి గవర్నమెంట్ నా ఇది గవర్నమెంట్ సొమ్ము గవర్నమెంట్ సొమ్ము అంటే డబల్ బెడ్రూమ్లు ఇస్తాను, డబల్ బెడ్రూమ్లు ఇచ్చుడు పక్కన పెట్టు, ఉన్నది పీకేస్తారు కదా.
సరే మీ ఇల్లు అన్నీ కూలగొట్టే ముందటైనా మిమ్మల్ని ఇంకొక ప్లేస్ తరలిస్తాం, లేకపోతే మేము ఇల్లు ఇప్పిస్తామని ఏమన్నా చెప్పిర్రు అధికారులు?
నువ్వు చచ్చిపో మాకు సంబంధం లేదు, ఈ జాగా కాల్ చేయి అంటారు. నువ్వు చచ్చిపో మాకు సంబంధం లేదు.
అట్లా అంటున్నారు.
ఇక్కడ ఆడపిల్లలు మాట్లాడితే నీ అమ్మ మిన్నగందాన్ని వేసుకున్నావా అంటారంట, అంత వల్గర్గా మాట్లాడుతారు.
అంత వల్గర్గా మాట్లాడారు.
ఆడపిల్లలకైతే కనీసం మర్యాద కూడా ఇస్తలేరు.
ఎవరు పోలీసులు మాట్లాడారా లేకపోతే రెవెన్యూ వాళ్ళు మాట్లాడారా అట్లా?
ఇంకెవరు మాట్లాడారు అంటే ఇంకేం చెప్తామన్నా.
ఎందుకు అంత దారుణంగా మీ మీద అసభ్య లాంగ్వేజ్ తోటి మాట్లాడాల్సిన అవసరం ఏముంటుంది?
అదే కదన్నా, ఇప్పుడు మేము కబ్జాలు చేసేంత ఉంటే ఇప్పుడు ఎక్కడెక్కడ ఇప్పుడు చూస్తూనే ఉన్నారు. ఈ జవహర్ నగర్ అంతా నోటరీ ప్లాట్లే, కబ్జా చేసింది ఎవరు లేరు. గుద్దబలిచిన వాడు కబ్జా చేస్తాడన్న, మేము ఎందుకు కబ్జా చేసుకుంటాం? కబ్జా చేసి ఓపుకుంటే మేము గుడిసెలాలు ఎందుకు బతుకుతాము? అదే కబ్జా చేసే పైసలు
మీరు ఆక్రమంగా కట్టండి, వాళ్ళు ఎందుకు కూల్ చేయాల్సిన అవసరం ఏముంటుంది వాళ్ళకి?
కంప్లైంట్లు ఇచ్చిరా అంటే ఎవడు ఇచ్చినాడు కంప్లైంట్, ఎవడు ఇచ్చినాడు చెప్పండి సార్, వానే పోయి మేము బతులు నడతామంటే లేదు, మా కంప్లైంట్ వచ్చింది నువ్వు తీయాలి, మేము ఇది గవర్నమెంట్ జాగా తీసేయాలని.
ఏమని వచ్చిందట కంప్లైంట్?
సరే గవర్నమెంట్ జాగానే కదా, మేము ఇవ్వమంటే సమాధానం లేదు, తీసుకుంటారు. మా ఇప్పుడు మేము మాట్లాడుతుంటే ఇంకా తీసుకెళ్తారు, పక్క పడదెంగుతారు. ఇంట్లో చిన్నపిల్లలు అన్న పాపకు 3 నెలల పాప, ఒక 3 నెలల పాప, ఒక 3 సంవత్సరాల పాప ఉంది నాకు.
ఉమ్. ఉమ్.
వాళ్ళందరినీ రోడ్డు మీద వేసేసారు.
ఉమ్.
రోడ్డు మీద వేసి ఎంత చెప్పినా కూడా వింటలేరు. ఒక్కరోజు సాయంత్రం వరకు టైం ఇయ్యరా, నేనే నా గుడిసె నేనే తీసేసుకుంటా, సాయంత్రం వరకు టైం ఇయ్యరు, ఏదైనా రూమ్ చూసుకుంటా వెళ్తా.
ఉమ్. ఉమ్.
నా చిన్నపిల్లల్ని ఏడేసుకొని పడాలంటే అవన్నీ తెలియదు.
ఉమ్.
ఆయన ఆరాయా తీస్తావా తీయవా, తీస్తావా చేసి పెట్టి కోలు తెంగాలి అంటుండు.
ఉమ్. ఉమ్.
మేము ఏం చేసామన్నా, నువ్వేమో ఇన్నిసార్లు చెప్పినావు కదా, మళ్ళీ ఏ రోజైనా చెప్పినావు అంటే ఏ అవన్నీ కథలు తెంగ, ఫస్ట్ తీసినాక మాట్లాడు అని చేసి అంటుండు.
ఉమ్. మరీ అంత దారుణంగా మాట్లాడిర్రా?
అదే దారుణంగా ఏందన్న, దారుణంగా మాట్లాడితే అసలు ఒక మనిషిని మాట్లాడిస్తలేరు.
ఉమ్. ఉమ్.
తీసుకెళ్తారు. ఇప్పుడు పోలీసులు వచ్చారు, ఒక బస్సు వచ్చింది, ఒక 30-40 మంది పోలీసులు వచ్చారు.
ఉమ్. ఉమ్.
ఎవరు మాట్లాడుతూ వాళ్ళు తీసుకెళ్తారు, పక్కకు పడేస్తారు, తీసుకెళ్తారు, పక్కకు పడేస్తారు.
ఉమ్.
ఇంత దౌర్జన్యం అన్న, ఇది రౌడీ రాజకీయమా?
ఉమ్.
ఇప్పుడు ప్రజలు మేమేంది ఎవరిని కబ్జా చేయలే, మాకు అంత కబ్జా చేసి తోమతుంటే మేము ఏమో ఇప్పుడు ఆ కబ్జా చేసి చేసి రూములు కట్టుకొని దర్జాగా ఉండేటోళ్ళం మేము. గతి లేకనే మేము గుడిసెలు వేసుకొని పోతున్నాం. ఆ గుడిసెలు కూడా బతకనిస్తలేరు.
ఉమ్. ఏం చేస్తారన్న మీరు?
గనేట్ కొడతానా, గనేట్ కొడతాం.
గ్రానైట్ కొడతారు.
ఆ గుట్ట కూడా బంద్ చేసిర్రు, రౌండ్ ఆఫ్ కంచె వేసేసిర్రు.
ఆ.
ఆ పనులు కూడా లేనట్టు అయిపోయింది.
ఆ. ఎట్లా మరి జీవనం ఎట్లా కొనసాగుతుంది?
జీవనాధారం అంటే ఎట్లా అంటే ఆట మీద పోవాలా, ఎవరు పొద్దు స్నానం పని దొరికితే ఆ రోజు చేసుకోవాలా, తినాలా, లేదంటే ఉపాసమే.
ఇప్పుడు మరి ఇల్లు కూలగొట్టినాక సాయంత్రం కానీ రాత్రి కానీ మీ పిల్లలు కానీ మీరంతా ఎక్కడున్నారు?
ఇక పక్కన వాళ్ళ ఆంటీ వాళ్ళు ఉంటే వాళ్ళ ఇంట్లోనే ఉన్నాం.
ఇంట్లో ఉన్నారు. ఎన్ని రోజులు ఉంటారు అట్లా? ఇబ్బంది కదా.
అదే ఇప్పుడు వేసుకున్నా కూడా తీసేస్తారు కదా అన్న, ఏం చేయాలి?
ఉమ్.
ఇప్పుడు మేము ఒక రోజంతా పని చేస్తే 700-800 వస్తాయి.
ఉమ్. ఉమ్.
ఆ 700-800 ఒక కవర్ కూడా రాదు కదా.
ఉమ్.
ఒక కవర్ కొనాలంటే 1000 రూపాయలు.
ఉమ్.
ఆ కవర్ కప్పుకొని బతకాలన్నా కూడా 2 రోజులు కష్టం చేయాలి.
అవును. ఆ.
అరే ఆ కష్టానికి కూడా ఆపాలి సార్. అన్న నాకు ఒక్క రోజు టైం ఇయ్యి అన్న, ఒక్క రోజు టైం, సాయంత్రం వరకు టైం అయిపోయి నేను తీసుకొని ఏడా నాకు పోతాను చేసి ఇంట్లో లేడు అసలు.
ఉమ్. ఎన్ని ఇల్లు కూలగొట్టిర్రు మొత్తం?
ఇప్పుడు ఇల్లేం కూలగొట్టలేదు, గుడిసెలే తీసేసిర్రు.
ఎన్ని గుడిసెలు?
ఒక 6-7 గుడిసెలు తీసేసిర్రు అన్న.
6-7. ఇప్పుడు ఇది పేదల ప్రభుత్వం అని చెప్తారు, బీదలకు మంచి చేస్తామని చెప్తారు.
ఎవడన్నా వాడు చెప్పేటోడు, నేనేమంటున్నా, చెప్పేటోడు ఏడో ఉండి చెప్తుండు, వాడు ఏదో చేసే నేను చేస్తున్నా ఒకటి చేసి 100 100 100 చూపిస్తుండు, ఇటు 100 చేస్తుండు, అవి ఎవ్వడు చూస్తలేడు.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
వాని ఇష్ట రాజకీయాలు చేస్తుర్రు, ఎవరిని ఇష్టం వచ్చిన నన్ను రాజకీయాలు చేస్తుర్రు, ఇంకంతే.
ఉమ్.
ఇంకా
ఇప్పుడు మీరు గుడిసెలలో ఉన్నారు కదా, మీకు అంటే ఇందిరమ్మ పథకంలో ఇల్లు ఏమన్నా అప్లై చేసుకున్నారా మీరు ఈ మధ్యకాలంలో?
మా ఇల్లు ఇందిరమ్మ ఇల్లు, వాడి ఇల్లు ఇందిరమ్మ ఇల్లు కాదన్నా, ఉన్న ఇంట్లో కూలగొడుతుంది, గుడిసెలనే బతకనిస్తలేడు. ఇంక ఇందిరమ్మ ఇల్లు ఏడిస్తాడు?
ఉమ్.
వచ్చిండు, నీకు డబల్ బెడ్రూమ్లు వస్తాయని గుడిసె ఫోటోలు తీసుకుపోయిండు, అన్నీ తీసుకుపోయిండు, మళ్ళీ సప్పులు లేదు.
ఉమ్.
వచ్చిర్రు ఏదో మీటింగ్ పెట్టిర్రు, మీకు ఇది ఉంది అది ఉంది, మీ పేరు వచ్చింది అని ఉప్పొంగిచ్చిండు, ఉన్నది పీకిండు, ఏం లాభం?
ఉమ్. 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 అంటే జాగలున్న ప్రతి ఒక్కరు కూడా ఇల్లు ఇస్తామని చెప్తున్నారు కదా.
ఒకసారి రా అన్నాడు ఆడ, ఒకసారి చూడండి, ఇగో ఇది ఇల్లు ఇచ్చేటోడేనా?
ఉమ్. ఉమ్.
ఉన్నది కూలగొట్టకుండా ఉండాలి కదా. ఇల్లు ఇచ్చేటోడు అయితే ఇప్పుడు సరే మేము కబ్జా చేసి కట్టుకున్నాము, సరే నీకు ఇందిరమ్మ ఇల్లు రాదు, నీకు అదే ఇల్లు అదే ఇందిరమ్మ ఇల్లు చేస్తాను పెట్టాలి కదా.
ఉమ్. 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 ఉమ్.
ఉన్నది కూలదెంగి వాడిచ్చుడేమన్నా రూపాయి రూపాయి కూడబెట్టుకొని మేము కట్టుకునే దాన్ని కూలగొడుతుండు.
ఉమ్. ఎంత పెట్టి?
అన్న ఎవ్వరు వచ్చిన వాళ్ళు వినరు, ఎవ్వరు వచ్చినా వినరు. వాళ్ళకు ముడుపులు అందితే మాత్రం నువ్వు నడి రోడ్డు మీద కట్టు పట్టించుకోరు, నడి రోడ్డు మీద కట్టు పట్టించుకోరు. వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఇప్పుడు రిపోర్టర్లు కూడా వచ్చారు. జరిగింది జరిగినట్టు రాయాలి. అక్రమ కట్టడాలు అక్రమ కట్టడాలు అంటే అక్రమ కట్టడాలు అంటే బిల్డింగ్లు కట్టినాం మేము, రూములు కట్టినామా, గుడిసెలు వేసుకొని బతున్నాం 2-3 సంవత్సరాలు. ఇప్పుడు మేమైతే బుద్ధి తెలిసినప్పటికెళ్ళి ఇక్కడనే ఉన్నాం. కిరాయి కట్టుకోలేక ఏదో రూపాయి రూపాయి కూడా పెట్టుకొని కొన్నాము, 5కో 10కో మేము కొన్నాము. ఇప్పుడు నీది జాగా అంటే ఉట్టిగా ఇయ్యో కదన్నా, నీకు 5కో 10కో నాకు ఇంత లేవు ఇంత ఉన్నాయి అన్నాను చేసి సరే పోనీ తీ మనోళ్ళని ఇచ్చిర్రు. సరే తీసుకొని మేము ఏదో గుడిసె చేసుకొని కట్టుకోవడానికి గతి లేకనక గుడిసెలు
ఇల్లు కట్టుకోలేదు, జస్ట్ టెంపరీగా అట్లా గుడిసెలు వేసుకున్నారు అంతే కదా.
దాదాపు నేను ఏమంటున్నా 2-3 సంవత్సరాలు, ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి ఆ పాప ఎంత ఉంది చూడన్నా, 3 నెలల పాప ఉంది ఆడ. ఆ పాపను కూడా అన్న ఒక్కరో టైం అన్న, చిన్న పిల్లలు ఉన్నారన్న, చిన్న పిల్లలు ఉన్నారంటే అవన్నీ మాకు తెలియదురా భయ్, తీస్తావా లేదా చేసి తెచ్చి పెట్టిండు. గంతగాని దోచానం అన్న. ప్రభుత్వానికి ఉన్నది నువ్వు వాడి ఇచ్చుడు పక్కన పెడితే ఉన్నది పోగొట్టకుంటే చాలు, మాది మాకు ఇస్తే చాలు. వాడి ఇచ్చుడు పక్కన పెట్టన్న, డబల్ బెడ్రూమ్ లేటుకెళ్ళి ఇస్తాడు అన్న, డబల్ బెడ్రూమ్ ఉన్నాయేమో తుండు, ఇప్పుడు ఉన్నాయి కూల తెంగుతుండు. వాడు మళ్ళా కట్టి మళ్ళా చేసి అది ఇచ్చేలోపు ఈ ప్రభుత్వం పోతే ఇంకో ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం కూడా అదే పని చేస్తుంది. వీళ్ళు ఇచ్చులు లేరు సచ్చులు లేడు, ఉన్నోడు ఉన్నోడు అవుతుండు కానీ పేదోడు ఇంకా అడక తింటట్టు అవుతుండు.